Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఏవి చిన్న పార్టీలు ఏవి పెద్ద పార్టీలు అంటూ నిగ్గదీసి అడుగుతున్నారు ట్రేడ్ పండితులు. ఎవడైనా కొత్తగా రాజకీయాలకు వస్తే చాలు కడుపు మండేస్తుంది ఈ ఉన్న రాజకీయ నాయకులకు. సైద్ధాంతికంగా ఎదుర్కోలేక చులకనగా పదే పదే మాట్లాడి చులకన చేయాలనుకుంటారు. ఒకప్పుడు ప్రజారాజ్యం విషయంలో అంతే జరిగింది, ఇప్పుడు janasena విషయంలో కూడా అంతే జరుగుతూ వచ్చింది. కానీ ఇది ప్రజాస్వామ్యం. ప్రజలు తలుచుకుంటే కొమ్ములు ఎగరేసే వాళ్ళ కొమ్ములు విరిసేసి వాళ్ళ చేతిలోనే పెట్టగలరు. చిన్న పార్టీ వాళ్ళను చంకన ఎక్కించుకోగలరు కూడా. ఒకసారి janasena విషయమే చూస్తే తెలంగాణని 10 ఏళ్ళు ఏలిన కేసీఆర్ దొరకి janasena అసలు పోటీ కూడా కాదు. కానీ లాస్ట్ టర్మ్లో 4-5 సీట్లలో janasena అభ్యర్థులని pawan kalyan నిలబెట్టాడని అక్కసుతో janasena అనేది తోక పార్టీ అని, ఆంధ్ర పార్టీ అని, అసలు pawan kalyan ఒక నాయకుడే కాదని, pawan kalyan పేరు కూడా తెలియనట్టు ఎవరయ్యా అతను చిరంజీవి తమ్ముడు అంటూ తడుముకుంటున్నట్టు ప్రెస్ మీట్లలో యాక్టింగులు చేయడం, పక్కనున్న శంశాగాళ్ళు pawan kalyan సార్ అంటూ అందించినట్టు యాక్ట్ చేయడం, అప్పుడు దొర pawan kalyan అంట ఇక్కడ పోటీకి క్యాండిడేట్స్ని పెడుతున్నాడంట అంటూ ఎటకారం చేయడం. నిజంగా pawan kalyan అంత పట్టించుకొని వ్యక్తి అయినప్పుడు అతని ప్రస్తావన ఎందుకు అసలు వీళ్ళకి? సమస్య అది కాదు, ఓర్వలేనితనం. జనం తలుచుకుంటే ఏదో ఒక రోజు సింహాసనం ఇచ్చేయగలరు. అదే ఇలా చులకనగా చేస్తే వాళ్ళు రాజకీయాలు చేయలేక వెళ్ళిపోతారు కదా. సో ఎంతసేపున్నా వీళ్ళ మధ్య కుర్చీలాట జరుగుతూ ఉంటుంది. ఇక ఆయన కుమార్తె కవిత, అదేనండి ఇప్పుడు లిక్కర్ అవినీతి స్కామ్లో 2 నెలలుగా ఢిల్లీ తీహార్ జైల్లో ఉంటుంది కదా ఆవిడనమాట. పైకి చిరంజీవి ఫ్యాన్ అని చెప్తూనే pawan kalyan విషయం లేవనెత్తేసి అతను ఒక చోటా లీడర్ అని, పార్ట్ టైం పొలిటీషియన్ అని ఎగతాళి చేసేది. ఇక జగన్ అన్నయ్య విషయానికి వస్తే ఇంకా దారుణం. ఈ అన్నయ్యకి pawan kalyan అంటే ఎంత అక్కసు అంటే కావాలని pawan kalyan పేరు కూడా పలకకుండా దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్ అంటూ కేవలంగా మాట్లాడేవాడు. సీఎం హోదాలో ఉండి ఇంత చవకబారుగా ప్రవర్తించిన వ్యక్తి మన తెలుగు రాజకీయాల్లో ఇంకొకరు లేరంటే నమ్మరు, అంత చీప్ మెంటాలిటీ. ఇక తన చెంచా మంత్రుల చేత Pawan Kalyan ఎన్ని రకాలుగా చులకన చేయాలో అన్ని రకాలుగా చేసేవాడు జగనన్నయ్య. ఇప్పుడు చిన్న పార్టీ janasena రిజల్ట్స్, ఇంకా సో కాల్డ్ పెద్ద పార్టీలైన బీఆర్ఎస్, వైసీపీ రిజల్ట్స్ ఒకసారి చూద్దాం. మొన్నటిదాకా తెలంగాణకి జాతిపితలా ఫీల్ అవుతూ దేశ రాజకీయాల్లో సైతం చక్రాలు తిప్పేస్తానని ఎగిరిన కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి 0 లోక్సభ సీట్లు ఇచ్చారు తెలంగాణ ప్రజలు. మీరన్నది కరెక్టే, బీఆర్ఎస్ పార్టీకి 0 లోక్సభ సీట్లు ఇచ్చారు అక్కడి ప్రజలు. కానీ చిన్న పార్టీ అయిన janasena పోటీ చేసిన 2 లోక్సభ స్థానాలను గెలిచేసుకుంది.
ఇప్పుడు బీఆర్ఎస్ కంటే janasena పెద్ద పార్టీనే కదా. ఇక వైసీపీ విషయానికి వస్తే గత ఎన్నికల్లో లాటరీలో 151 సీట్లు రాగానే తాను ఏసునాథుడిని అన్నట్టు ఫీల్ అయిపోయిన జగనన్నయ్య pawan kalyan పేరు కూడా పలికేవాడు కాదు. ఇక ఆ జగనన్నయ్య వైసీపీ 175 స్థానాల్లో పోటీ చేసి కేవలం కేవలం 10 అసెంబ్లీ స్థానాలు మాత్రమే గెలవగా 21 స్థానాల్లో పోటీ చేసిన janasena అన్నింట్లోనూ గెలిచేసింది. అంటే ఇప్పుడు వైసీపీ కంటే janasena పెద్ద పార్టీనే కదా. అంటే ఒకే టైంలో అటు బీఆర్ఎస్ లెక్కని ఇటు వైసీపీ లెక్కని సరిచేసేశాడు జనసేనాని pawan kalyan. రాజకీయం అనేది ఎవ్వడి సొత్తు కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజలే ఇక్కడ అంతిమ న్యాయ నిర్ణేతలు. పెద్ద చిన్న అని చెప్పడానికి మీరెవర్రా అసలు అని ఆగ్రహావేశాలకు లోనవుతున్నారు ట్రేడ్ పండితులు. మరి వాళ్ళ ఆవేశంలో కూడా న్యాయం ఉంది కదేటి అనేది సినిమా మేధావుల వాదన కూడా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.